ప్రకృతితో కాసేపు ఆస్వాదిద్దాము. ప్రకృతి అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఈ ఫ్లవర్స్ మే నెలలో పూస్తాయట. మే నెల మాత్రమే పూస్తాయట. ఈ ఫ్లవర్ పేరేమిటో చెప్పండి. ఫ్లవర్ అంటే పువ్వులు, ఇంగ్లీష్లో ఫ్లవర్ అంటారు. కాబట్టి ఈ ఫ్లవర్ పేరేమిటో నాకు కామెంట్ చేయండి. ఎండాకాలంలో కనకాంబరాలు విరబూస్తాయి, కానీ ఇంకా సీజన్ అయిపోయే టైంలో పల్సగా పూస్తుంటాయి. ముద్ద మందారాలు, కనకాంబరాలు, మల్లెలు ఎండాకాలంలో విరగబూస్తుంటాయి చక్కగా. ఈరోజు స్పెషల్ అయితే మార్నింగ్, రోజు మార్నింగ్ రాగి జావ చేస్తాను. రాగి జావ కాసేవాళ్ళు బాగా మరిగించుకోవాలండి. మనం పాలు మరిగినప్పుడు మీగడ ఎలా వస్తుందో అలా వచ్చినప్పుడే మనకు పర్ఫెక్ట్గా అనేది జావ కంప్లీట్ అవుతుంది. ఈరోజు మార్నింగ్ స్పెషల్ టిఫిన్ నిన్న ఇడ్లీ చేశానండి. ఇడ్లీకి కొద్దిగా మినప్పిండి పక్కకు తీసి పెట్టాను. ఒక టీ కప్పు మినప్పిండికి 3 కప్పులు ఇది రాగిపిండి కలిపాను. రాగిపిండి కలిపి కొద్దిగా వాటర్ వేసి దోశ పోస్తున్నాను. కాస్తంత ఉప్పు, కాస్తంత జీలకర్ర వేసి రాగి దోశ అద్భుతంగా ఉంటుంది. చాలా బాగా రుచిగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిదే కదా జావ కానీ రాగి పదార్థాలు ఏదైనా సరే మన శరీరానికి మంచి కాల్షియంను విరజిమ్ముతూ ఉంటుంది. పిల్లలకైనా పెద్దలకైనా బోన్స్ అనేది మనకు గట్టిగా ఉన్నప్పుడే ఏ పనైనా కూడా అవలీలగా చేసేస్తాము. అలా అని నేను రాగి పిండితోటి చెప్పాను కదా, మినప్పిండి ఒక కప్పు కలిపాను, రాగి పిండి 3 కప్పులు కలిపి వాటర్ పోసి దోశ వేస్తున్నాను. దీనికి దోశ వేయడానికి దోశ పెంక పైన మనము ఉల్లిపాయ రాసుకోవాలి. ఉల్లిపాయ కింది భాగము సగము కట్ చేసి పై భాగాన మా స్పూను అలా కుచ్చేసి ఆయిల్ పెట్టి రాశారనుకోండి, దోశ పర్ఫెక్ట్గా వస్తుంది, క్రిస్పీగా కూడా వస్తుంది. మీరు కావాల్స్తే ఒకసారి ట్రై చేయండి. పూర్వకాలంలో అయితే ఒక దీని ఏంది పుల్లకైనా ఒక మంచి గట్టి పుల్ల తీసుకొని దానికి కాటన్ గుడ్డ చుట్టి ఆయిల్లో అద్ది పెనం మీద రాసేవాళ్ళు. అప్పుడు అట్లా రాసేవాళ్ళు. కొద్దిగా టెక్నాలజీ పెరిగే వరకు మనకు ఉల్లిపాయ వచ్చేసింది. ఉల్లిపాయను ఇలా ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. ఉల్లిపాయను అలా ఉపయోగించుకోవడంలో మనకు చాలా మంచి ఈజీ పని కూడా అయ్యింది. ఉల్లిపాయ కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ పెనం మీద రుద్దారనుకోండి, దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. చాలా సూపర్ అంటే సూపర్గా ఇలా లేపితే లేసేటట్టుగా వస్తుంది. ఎందుకంటే అలా మనం పిండి మెత్తగా ఒక మినప్పిండి మన రాగి పిండి ఒక వాటర్లో కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెడితే, మినప్పిండి నిన్నటిది కాబట్టి కొద్దిగా నానే ఉంటుంది కాబట్టి రాగి పిండి కోసం ఒక అరగంట సేపు అలా పక్కన పెడితే దోశ మాత్రము మన బండి మీద దోశలేమి పనికిరావండి. అంత సూపర్గా ఉంటాయి, ఆరోగ్యానికి కూడా మంచిది. చాలా చాలా అంటే చాలా మంచిది. దీనికి కాంబినేషను మంచి చట్నీలు ఉండాలండి. మంచి సూపర్ అంటే సూపరు. రెండు దోశలు తింటే చాలు కడుపు నిండిపోతుంది. కొద్దిగా పళ్ళు మెత్తబడ్డ వాళ్ళకు, నోట్లో పళ్ళు గట్టిగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న వాళ్ళకు కొద్దిగా మందంగా వేస్తే చాలు, చక్కగా మెత్తగా దూదుల్లాగా వచ్చేస్తాయి. బాగా బాగా క్రిస్పీగా కావాలన్న వాళ్ళు కొద్దిగా పలసగా వేసుకుంటే దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మన బియ్యం పిండి కంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీనికి పల్లీల చట్నీ, మామిడికాయ చట్నీ కాంబినేషన్ పెట్టుకొని తింటున్నాను. అబ్బా, ఈరోజు రెండు దోశలకే కడుపు నిండిపోయిందండి. ఆ దోశ చూస్తుంటేనే ఆహా, ఈరోజు నాకు చాలా ఆరోగ్యం దొరికింది కదా అనుకొని ఈ దోశ చేస్తున్నాను. ఇంకొక రకం అదే పిండిలో ఇంకొక రకం చేస్తున్నాను. అది ఒక రకం, ఇది ఒక రకం అన్నమాట. ఆ పిండిలోనే కాస్తన్ని ఉల్లిపాయలు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఉంటే కొద్దిగా కొత్తిమీర వేసి కలిపి కొద్దిగా పసుపు వేసి సరిపడా సాల్ట్ చూసుకొని వేసుకున్న తర్వాత అది కూడా మనం అట్టులాగా వేసుకోవచ్చు. అది కూడా చూపిస్తాను. ఈ రెండు రకాలు మీరు చేసి తిని చూడండి. పిల్లలకు రోజు మార్నింగ్ ఇదే టిఫిన్ పెడతారు. మన వయసు అయిన వాళ్ళైనా తర్వాత వయసులో ఉన్న వాళ్ళైనా మంచి ఆరోగ్యకరమైన రాగి పిండితో లాభాలు. చిన్నప్పటి నుంచి నేను రాగి పిండి, జొన్న పిండి చాలా ఉపయోగించాము. ఇదిగో చూడండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా జీలకర్ర ముందు వేసాను కదా, ముందు పిండిలో వేసాను, కాస్తంత దీనికోసం ఎక్స్ట్రా వేసాను. ఏదైనా మనకు జీలకర్ర అంటే కొద్దిగా అజీర్తి కానీ కొద్దిగా గ్యాస్ కానీ అలా ఉంటే జీలకర్ర వల్ల మనకు ఇబ్బంది ఉండదు అన్నమాట. జీలకర్ర తినడం వల్ల ఇబ్బంది ఉండదు. అలా కలిపి కొద్దిగా పసుపు వేసామంటే కలర్ఫుల్గా వస్తాయి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఒకటికి రెండు, రెండుకు మూడు, మూడుకి నాలుగు తింటారు. అలా చేసి పెట్టినప్పుడే కదా పిల్లలు ఎంజాయ్ చేస్తూ తినేది సండే స్పెషల్గా ఈరోజైతే ఈ రెండు రకాలు చేశాను. ఏది ఇష్టం ఉంటే అది తింటారు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. రెండు పెద్దవాళ్ళు తినవచ్చు, పిల్లలు తినవచ్చు. ఆ రకంగా చేశాను ఈరోజు స్పెషల్ టిఫిన్. చూడండి ఎంత కలర్ఫుల్గా వస్తుందో. ఇంకా దీంట్లో కొద్దిగా శనగపప్పు కూడా వేశాను. శనగపప్పు వేసిన తర్వాతనే మళ్ళీ కొద్దిసేపు అలా ఉంచేసి ఇప్పుడైతే అట్టు వేస్తున్నాను. రాగి అట్టు అదో రకం ఇదో రకం చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయండి, ఏమి నష్టం లేదండి, ఎవరైనా తినొచ్చు. మన ఈజీ పని కూడా. కొద్దిగా మినపప్పు నానబెట్టుకొని ముందు రోజు ప్రిపేర్ చేసుకున్నారంటే ఈజీగా రాగి పిండి కలుపుకొని ఒక అరగంట సేపు పక్క పెట్టుకున్నారంటే దోశలు అంటే దోశలు, అట్లు అంటే అట్లు అలా తయారైపోతాయి. ఈజీగా పని. ఏ పని మన చపాతీ కంటే అన్నిటికంటే ఈజీ పని. మీరు ఒకసారి ట్రై చేయండి. ఆరోగ్యము ఆరోగ్యము, మన పని కూడా ఈజీగా అయిపోతుంది. ఒక్కటి ఒక్కటి చాలండి, కడుపు నిండా నిండిపోతుంది. చూస్తున్నారు కదా మీరు, ఎంత చూస్తేనే నోరు ఊరేటట్టుగా ఉంది కదా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ పిల్లలకు కూడా ఆరోగ్యమైన పదార్థాలు వండి పెట్టండి. హెల్తీగా, హ్యాపీగా, ఎంజాయ్గా సండే కానీ రోజు కానీ హ్యాపీగా గడపండి. మీకు నచ్చినట్లయితే ఒక కామెంట్ చేయండి. నచ్చిందా నచ్చలేదా ఈ రెండింటి మధ్యలో కామెంట్ పెట్టండి. ఒక లైక్ అయితే మాత్రం చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొకరి ఇలాంటి వంటలు ఆరోగ్యకరమైన వంటలు ఇంకొకరికి కూడా ఉపయోగపడతాయి కాబట్టి ఒక లైక్ మాత్రం మరవకండి. ఒక లైక్ మాత్రం ఇవ్వండి. చూడండి, నేను వేసి మా మనవరాలు నాకే ఫినిష్ అయిందా గ్రానీ, ఫినిష్ అయిందా గ్రానీ అని ఒకటే అడుగుతుంది. అయిపోయిందమ్మా, దీంతో ఫినిష్ అయిపోతుంది, నీకు పెట్టేస్తాను అంటే ఇంకా అప్పుడు రెడీగా అక్కడ నుంచొని ఉంది అనమాట. ఇప్పుడు ఈ అట్టు పెడితేనే తను తినడానికి రెడీగా ఉంది. చూడండి, ఆ దోశకు ఈ దోశకు చాలా ఇది కలర్ఫుల్గా ఉంది కాబట్టి ఇది పెట్టమంటుంది, ముందు ఈ అట్టు పెట్టమంటుంది. సరే అని చెప్పి అదే పెట్టాను. కొద్దిగా చల్లగా అయితే పిల్లలు వేడి వేడిగా ఉంటే తినలేరు కదా. ఇప్పుడు కాస్తంత పిల్లలకు సాసు, టమాటా సాస్ అంటే విపరీతమైన ఇష్టము. ఏ పిల్లలైనా చూడండి ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇప్పుడు పెట్టగానే చూడు సూపర్గా సూపర్గా ఉంది అని చెప్పి ఒకటి తిన్నది. తర్వాత రెండోది పెట్టించుకొని నేను కూడా టేస్ట్ చేద్దామని టమాటా సాసు కొద్దిగా పెరుగు వేసుకున్నానండి. మీరు ఒకసారి ట్రై చేయండి. పెరుగులో ఈ అట్టు అద్భుతంగా ఉంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది, అరుగుదల కూడా బాగా ఉంటుంది. మీరు కూడా పెరుగుతోడు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఈరోజు వంటకము ఇదేనండి, అదో రకం ఇదో రకం. Thank you, నమస్తే.